Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear. Chapter 19, Goldilocks rule. జీవితంలోనూ పనిలోనూ Motivation పొందుతూ ఉండటం ఎలా? The Goldilocks rule, how to stay motivated in life and work. 1955లో California అనహామ్లో Disneyland ప్రారంభమైంది. 10 సంవత్సరాల కుర్రాడు లోపలికి వెళ్లి జాబ్ అడిగాడు. కార్మిక చట్టాలు అప్పటికంత కఠినంగా లేకపోవటం వల్ల ఆ కుర్రాడు గైడ్ బుక్స్ ను ఒక్కొక్కటి 50 సెంట్లకు అమ్మే ఉద్యోగాన్ని పొందగలిగాడు. ఒక సంవత్సరంలో అతను పాత ఉద్యోగం నుండి ట్రిక్స్ నేర్చుకుని డిజ్నీ యొక్క మ్యాజిక్ షాప్ కు మారాడు. అక్కడ అతను విజిటర్స్ పై జోకులతో ప్రయోగాలు చేశాడు. తను చేస్తున్న మ్యాజిక్ ని కాకుండా చేసే పనిని ఇష్టపడుతున్నట్టుగా అతను గ్రహించాడు. ఆ వెంటనే అతను కమెడియన్ గా మారేందుకు ప్రయత్నాలు చేశాడు. అతను తన టీనేజ్ లో ప్రారంభించి లాస్ ఏంజల్స్ చుట్టూ ఉన్న చిన్న చిన్న క్లబ్లో ప్రదర్శనలు ఇవ్వడం ప్రారంభించాడు. చిన్న జనసమూహంలో చిన్నపాటి ప్రదర్శన ఇచ్చేవాడు. అతను చాలా అరుదుగా వేదికపై 5 నిమిషాల పాటు ఉండేవాడు. అక్కడున్న జనం మద్యపానం సేవిస్తూనో లేదా స్నేహితులతో మాట్లాడడంతోనో చాలా బిజీగా ఉండేవాళ్లు తప్ప అతని ప్రదర్శన పట్ల శ్రద్ధ చూపించేవాళ్లు కాదు. ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రేక్షకుడు లేనప్పుడు కూడా అతని ప్రదర్శన ఇచ్చేవాడు. నిజానికి అదేమంత ఆకర్షణీయమైన పని కాదు, కానీ అతను ఎంతో కొంత మేలు పొందుతున్నాడనడంలో సందేహం లేదు. 2-3 నిమిషాలుగా ఉండే అతని ప్రదర్శన పాఠశాల స్థాయికి చేరుకునేసరికి 10 నిమిషాల ప్రదర్శనగా మారింది. కొన్ని సంవత్సరాల తర్వాత 15 నిమిషాలకు చేరుకుంది. 19 సంవత్సరాల వయసులో 20 నిమిషాల ప్రదర్శనను వారానికి ఒకసారి ఇచ్చే స్థాయికి చేరాడు. ప్రదర్శన కొద్దిసేపు పొడిగించడానికి అతను ప్రదర్శనకు సంబంధం లేని కవితలు చదువుతూ ఉండేవాడు. అయితే ప్రదర్శన విషయంలో అతని నైపుణ్యాలు మాత్రం రోజురోజుకు పెరిగాయి. అతను ఎక్స్పెరిమెంటింగ్ చేస్తూ, అడ్జస్ట్ చేస్తూ, ప్రాక్టీస్ చేస్తూ మరో దశాబ్దం గడిపాడు. అతను టెలివిజన్ రైటర్గా జాబ్ చేస్తూ క్రమంగా తన సొంత ప్రదర్శనలు టాక్ షోలలో కనిపించడం ప్రారంభించాడు. 1970ల మధ్య నాటికి ప్రఖ్యాత టీవీ కార్యక్రమాలకు అతిథిగా వచ్చేంతగా ఎదిగాడు. ఆ విధంగా 15 సంవత్సరాలు చేసిన తర్వాత అతను ప్రముఖుడిగా మారాడు. 63 రోజుల్లో 62 నగరాలు సందర్శించాడు. 80 రోజుల్లో 70 నగరాలు తిరిగాడు. ఆ తర్వాత 90 రోజుల్లో 85 నగరాలు తిరిగాడు. ఓహియోలో జరిగిన అతని ప్రదర్శనకు 18,695 మంది పాల్గొన్నారు. న్యూయార్క్లో జరిగిన ఒక కార్యక్రమానికి 45,000 టికెట్లు అమ్ముడుపోయాయి. అతని టాలెంట్తో అత్యున్నత శిఖరాలను చేరుకుని సక్సెస్ఫుల్ కమెడియన్లో ఒకరుగా గుర్తించబడ్డారు. అతని పేరు స్టీవ్ మార్టిన్. మార్టిన్ కథ దీర్ఘకాలిక అలవాట్లు కలిగించే వాటిపై మనోహరమైన దృక్పథాన్ని తెలియజేస్తుంది. హాస్యం అనేది పిరికితనంతో కూడుకున్నది కాదనే విషయాన్ని వ్యక్తం చేస్తుంది. హృదయాల్లో భయాన్ని కలిగించే పరిస్థితిని ఊహించటం కష్టం. వేదికపై ఒంటరిగా ప్రదర్శన ఇవ్వడం ఎంత వేదనకు గురిచేస్తుందో మనకు అర్థమవుతుంది. స్టీవ్ మార్టిన్ 18 సంవత్సరాల పాటు ప్రతి వారం ఈ భయాన్ని ఎదుర్కొన్నాడు.
అతని మాటల్లో 10 సంవత్సరాలు నేర్చుకోవడంలో గడిపాను. 4 సంవత్సరాలు ఆవిష్కరణలు చేస్తూ ఉన్నాను. చివరి 4 సంవత్సరాలు విజయవంతమయ్యాయి. మార్టిన్ వంటి కొంతమంది వారి habits అంటిపెట్టుకుని ఉంటారు. అది జోక్ ప్రాక్టీస్ చేయడం కావచ్చు, లేదా కార్టూన్స్ డ్రా చేయడం కావచ్చు, లేదా గిటార్ ప్లే చేయడం కావచ్చు. మనలో చాలా మంది మోటివేట్ అవ్వడానికి కష్టపడుతూ ఉంటారనేది నిజం. మన అలవాట్లు మన నుంచి మసకబారే లోపుగానే విజయం వైపు ప్రయాణం చేసేటట్టుగా మనం మన అలవాట్లను నిర్మించుకోవాలి. ఈ విషయం మీద సైంటిస్టులు చాలా సంవత్సరాలు అధ్యయనం చేస్తున్నారు. మానవ మెదడు సవాళ్ళను ప్రేమిస్తున్నది నిజమే, కానీ అది మనం ఎదుర్కోగలిగిన సవాలును మాత్రమే ప్రేమిస్తుందనే విషయం తెలుసుకోవాలి. మీరు టెన్నిస్ను ప్రేమిస్తారు, కానీ మ్యాచ్ ఆడడానికి 4 సంవత్సరాలున్న పిల్లలతో ప్రయత్నిస్తే మీరు చాలా సులభంగానే ప్రతి పాయింట్ను గెలుస్తారు. కానీ మీరు త్వరగా విసుగు చెందుతారు. దీనికి విరుద్ధంగా రోజర్ ఫెదరర్ లేదా సెరెనా విలియమ్స్ వంటి ఆటగాళ్లతో మీరు ప్రొఫెషనల్ టెన్నిస్ ఆడితే మీరు త్వరగా Motivation కోల్పోతారు. ఎందుకంటే మ్యాచ్ చాలా క్లిష్టంగా ఉంటుంది. ఇప్పుడు మీతో సమానమైన వ్యక్తితో టెన్నిస్ ఆడడం గురించి ఆలోచించండి. మీరు కొన్ని పాయింట్లను గెలుస్తారు మరియు కొన్ని కోల్పోతారు. అయినప్పటికీ మీ ఆట అభివృద్ధి చెందుతుంది. మీకు గెలవడానికి మంచి అవకాశం ఉంటుంది. కానీ మీరు నిజంగా ప్రయత్నిస్తే మాత్రమే అది సాధ్యపడుతుంది. మీ దృష్టి ఏకాగ్రతపై ఉంటుంది. పరధ్యానం మసకబారుతుంది. మీరు పూర్తిగా ఆట మీదనే ధ్యాసుంచుతారు. అంటే ఇది కేవలం మీరు ఎదుర్కోదగిన సవాలు. ఇదే గోల్డీలాక్స్ రూల్ యొక్క ప్రధాన ఉదాహరణ. గోల్డీలాక్స్ రూల్ మానవుల గరిష్ట Motivation అనుభవిస్తుందని మనకు చెబుతుంది. మీ సామర్థ్యాన్ని అతి కష్టమైన పనిలో గాని అతి తేలికైన పనిలో గాని ఉంచినప్పటికంటే మీకు సరైన పనిలో ఉంచినప్పుడు ఈ నియమం వర్తిస్తుంది. Goldilocks rule. Martin యొక్క కామెడీ కెరీర్ గోల్డీలాక్స్ రూల్కి అద్భుతమైన ఉదాహరణ. అతను తన కామెడీ దినచర్యను ఆచరణలో 1 నిమిషం లేదా 2 నిమిషాలు విస్తరిస్తూ వెళ్ళాడు. అతను ఎల్లప్పుడూ కొత్త విషయాలను జోడిస్తూ పోయాడు. అతను తన ప్రదర్శనలో నవ్వులు కురిపిస్తాయనిపించిన హాస్యాన్ని తనకు Motivation కలిగించడానికి ఉపయోగించుకున్నాడు. తప్పులు జరిగినప్పుడు మరింత కష్టపడి పనిచేశాడు. మీరు కొత్త హ్యాబిట్ను ప్రారంభించినప్పుడు మీ బిహేవియర్ను కొనసాగించడం ముఖ్యం. వీలైనంత సులభమైన అలవాట్లు మీకు పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా అలవాట్లు కొనసాగించవచ్చు. థర్డ్ లా ఆఫ్ బిహేవియర్ చేంజ్లో ఇది విపులంగా చర్చించడం జరిగింది. ఒక హ్యాబిట్ ఏర్పడిన తర్వాత దాన్ని కొనసాగించడం ముఖ్యం. చిన్న మార్గాల్లో ముందుకు సాగండి. చిన్న మెరుగుదలలు మరియు కొత్త సవాళ్లు మిమ్మల్ని చైతన్యవంతం చేస్తాయి. ఒక పని చేసేటప్పుడు మీ ప్రస్తుత సామర్థ్యానికి మించి సుమారు 4% ఉండాలి. నిజ జీవితంలో ఇది సాధారణంగా సాధ్యం కాదు. కానీ ఈ విధంగా ఒక చర్య యొక్క అసమానతను లెక్కించడానికి ఆలోచన గోల్డీలాక్స్ రూల్ కలిగి ఉంది. మీ సామర్థ్యం యొక్క చుట్టుకొలతలో ఉన్న సామర్థ్యం కేవలం నిర్వహించే సవాళ్లపై పనిచేస్తుంది కాబట్టి అది Motivation నిర్వహించడానికి కీలకమైనదిగా అనిపిస్తుంది. అభివృద్ధికి సున్నితమైన సమతుల్యత అవసరం. మీరు క్రమం తప్పకుండా మిమ్మల్ని మీ సామర్థ్యపు అంచుకునెట్టే సవాళ్ల కోసం అన్వేషిస్తూ ఉండాలి. ప్రేరేపించబడ్డానికి తగినంత పురోగతి సాధించండి.
బిహేవియర్లు నిత్యనూతనంగాను, ఆకర్షణీయంగాను మరియు సంతృప్తికరంగా ఉండటానికి ప్రయత్నించండి. వైవిధ్యం లేకుండా ఉంటే మనం విసుగు చెందుతాం. విసుగు అనేది సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం అన్వేషణ దశలో గొప్ప ప్రతికూల స్థితి. మీకు విసుగొచ్చినప్పుడు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం ఎలా? How to stay focused when you get bored working on your goals. నా బేస్బాల్ కెరీర్ ముగిసిన తర్వాత నేను కొత్త గేమ్ కోసం చూస్తున్నాను. నేను వెయిట్ లిఫ్టింగ్ టీంలో చేరాను. ఒకరోజు ఒక పాపులర్ ట్రైనర్ మా జిమ్ను విజిట్ చేశారు. అతను తన సుదీర్ఘ కెరీర్లో వేలాది మంది అథ్లెట్స్తో కలిసి పనిచేశారు. వాళ్లలో కొంతమంది ఒలింపియన్స్ కూడా ఉన్నారు. నన్ను పరిచయం చేసుకున్న తర్వాత మేము అభివృద్ధి ప్రక్రియ గురించి మాట్లాడుకోవడం ప్రారంభించాం. ఉత్తమ అథ్లెట్స్కు మామూలు వాళ్ళకి మధ్య ఉన్న తేడా ఏమిటి? నేను అడిగాను. నిజంగా విజయవంతమైన వ్యక్తులు ఏం చేయకుండా ఉంటారు? ఇవి నా ప్రశ్నలు. మీరు ఊహించే కారణాలను ఆయన ప్రస్తావించారు. Genetics, luck, talent. కానీ అప్పుడు నేను ఊహించని విధంగా అతను ఇలా అన్నాడు. జీవితంలో ప్రతిరోజు చేసే ఎక్సర్సైజ్ పట్ల విసుగు ఏదో ఒక సమయంలో వస్తుంది. ఆ విసుగును సరిగ్గా మేనేజ్ చేయటం అనేది చాలా ముఖ్యం. అతని సమాధానం నన్ను ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే వర్క్ ఎథిక్ గురించి ఇది కొత్త ఆలోచన విధానం. ప్రజలు పనిచేయడానికి వారి లక్ష్యాలు విస్తరించడం గురించి మాట్లాడతారు. ఇది బిజినెస్ అయినా లేదా గేమ్స్ అయినా లేదా ఆర్ట్ అయినా. ప్రజలు ఏమనుకుంటారంటే ఇదంతా ప్యాషన్ కింద వస్తుంది లేదా మీరు నిజంగా కోరుకుంటున్నారు. ఫలితంగా మన దృష్టి లేదా Motivation కోల్పోయినప్పుడు మనలో చాలా మంది నిరాశకు గురవుతారు. ఎందుకంటే విజయవంతమైన వ్యక్తులకు అంతర్గతంగా ప్యాషన్ ఉంటుంది అనుకుంటాం. కానీ ఈ ట్రైనర్ నిజంగా విజయవంతమైన వ్యక్తులకు కూడా అందరిలాగే వాళ్లకు కూడా Motivation లేకపోవడం అనే అనుభూతి ఉంటుంది. కానీ తేడా ఎక్కడుంటుందంటే వారు విసుగు యొక్క భావాలు ఉన్నప్పటికీ దాన్ని అధిగమించడానికి మార్గం కలిగి ఉంటారు. మాస్టరింగ్ చేయాలి అంటే ప్రాక్టీస్ అవసరం. కానీ మీరు ఎంత ఎక్కువ సాధన చేస్తే అంత విసుగు జనిస్తుంది. బిగినర్ లాభం పొందిన తర్వాత తన ఆసక్తి వాడిపోవడం మొదలవుతుంది. కొన్నిసార్లు ఇది దానికంటే వేగంగా జరుగుతుంది. కొన్ని రోజులు ఎక్సర్సైజ్ చేయండి, బ్లాగ్లో రాయండి, ఒకరోజు మీ డైలీ రొటీన్ స్కిప్ చేయండి. మీరు ట్రాక్లోనే ఉన్నారు కాబట్టి ఒకరోజు మీ పనులకి గ్యాప్ ఇచ్చినా పర్వాలేదు. విజయానికి గొప్ప ముప్పు వైఫల్యం కాదు, విసుగు. మన అలవాట్లతో విసుగు చెందుతాం, ఎందుకంటే అవి మనల్ని చైతన్యం నుంచి దూరం చేస్తాయి. ఫలితం ఊహించినట్టుగానే ఉంటుంది. మన అలవాట్లు సాధారణమైనప్పుడు మనం ట్రాక్ తప్పడం ప్రారంభిస్తాం. బహుశా అందుకే మనం కొత్తదనాన్ని కోరుకునే నెవర్ ఎండింగ్ సైకిల్లో చిక్కుకుపోతాం. అది ఎప్పటికీ అంతం కాదు. ఒక ఎక్సర్సైజ్ నుండి మరో దానికి, ఒక ఆహారం నుండి మరో దానికి దూకడం, ఒక బిజినెస్ ఆలోచన నుండి మరో దానికి తిరుగుతూ ఉంటాం. Motivation లో స్వల్పంగా విఘాతం కలిగినప్పుడు పాతది ఇంకా పనిచేస్తూ ఉన్నప్పటికీ మనం కొత్త వ్యూహాన్ని కోరుకుంటాం. మ్యాకీవెల్లి చెప్పినట్లు పురుషులు కొత్త మార్పు కోసం కోరుకుంటారు. బాగా చేస్తున్న వారు కూడా చెడుగా చేస్తున్న వారిలాగే మార్పు కోరుకుంటారు. అందువల్లనే అలవాట్లపై ఆధారపడిన ఉత్పత్తులు తరచూ కొత్త రూపాలతో ప్రత్యక్షమవుతూ ఉంటాయి. వీడియో గేమ్స్లో ఆటలు కొత్తదనం అందిస్తాయి. లైంగిక కొత్తదనాన్ని పార్న్ అందిస్తుంది. జంక్ ఫుడ్స్ కూడా రకరకాల వంట రుచులను అందిస్తాయి.
ఈ అనుభవాలలో ప్రతిదీ నిరంతరం ఆశ్చర్యకరమైన అంశాలు కలిగి ఉంటాయి. సైకాలజీ టర్మ్స్లో దీన్ని రివార్డ్ అంటారు. స్లాట్ మెషిన్స్ ఈ విషయంలో అత్యంత మంచి ఉదాహరణ. ఒక జూదగాడు అప్పుడప్పుడు జాక్పాట్ కొడతాడనుకుంటే అది ఊహించదగిన విరామంలో జరగదు. రివార్డ్స్ మారుతూ ఉంటాయి. ఈ వైవిధ్యం డోపమైన్ స్పైక్కు దారితీస్తుంది, మెమరీ రీకాల్ను పెంచుతుంది మరియు హ్యాబిట్ ఏర్పడటాన్ని వేగవంతం చేస్తుంది. వేరియబుల్ రివార్డ్ క్రేవింగ్ని సృష్టించవు. అంటే ప్రజలు అనాసక్తంగా ఉన్న వాటిని మీరు తిరిగి తీసుకోలేరు. కొద్దిపాటి విరామాన్ని పాటించి వారికి ఇవ్వండి. అది వారి మనసు మార్చుతుందని అనుకుందాం. అవి విస్తరించడానికి శక్తివంతమైన మార్గం అదే. ఎందుకంటే అనుభవించిన కోరికలు విసుగును తగ్గిస్తాయి. కోరిక యొక్క కేంద్రం విజయం మరియు వైఫల్యాల యొక్క మధ్య భాగం, అంటే సరిగ్గా 50-50 వద్ద సంభవిస్తుంది. సగం సమయం మీకు కావలసిన దాన్ని ఇస్తుంది, మిగతా సగం సమయం మీరు పొందకుండా చేస్తుంది. సంతృప్తిని అనుభవించడానికి మీకు తగినంత గెలుపు అవసరం. కోరికను అనుభవించడానికి వాంఛ సరిపోతుంది. గోల్డీలాక్స్ నియమాన్ని అనుసరించడంలో ఇదొక ఉపయోగం. మీకు ఇప్పటికే హ్యాబిట్ ఉంటే కేవలం నిర్వహించదగిన అసౌకర్యం యొక్క సవాళ్లపై పనిచేయడం మంచి మార్గం. విషయాలు ఆసక్తికరంగా ఉంచండి. వాస్తవానికి అన్ని అలవాట్లలో ఇలాంటి వేరియబుల్ రివార్డ్ భాగం ఉండదు. పైగా మీరు వాటికి కట్టుబడి కూడా ఉండరు. గూగుల్ కేవలం ఉపయోగకరమైన సెర్చ్ రిజల్ట్ని అప్పుడప్పుడు మాత్రమే అందిస్తే నేను చాలా త్వరగా వాళ్ళ కాంపిటీటర్ వైపుకు మారతాను. ఊబర్ నా జర్నీలో కొన్నిసార్లు మాత్రమే సౌకర్యవంతంగా ఉంటే నేను ఆ సేవని ఎక్కువగా ఉపయోగిస్తానని చెప్పలేను. వేరియబుల్ రివార్డ్ కానివ్వండి లేదా ఎటువంటి అలవాటైనా ఎప్పటికీ ఆసక్తికరంగా ఉండదు. ఏదో ఒక సమయంలో ప్రతి ఒక్కరూ మెరుగైన తమ సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్లో ఒకే సవాలును ఎదుర్కొంటారు. అదేంటంటే మీరు విసుగుతో ప్రేమలో పడతారు. మనందరం మనం సాధించాలనుకున్న లక్ష్యాలు చేరుకునేందుకు కలలు కంటున్నాం. మన Motivation తో మనం ఏం సాధిస్తామన్నది లెక్కలోనిది కాదు. మీకు వీలైనది ఉత్సాహం కలిగించే పనులు మాత్రమే చేసినప్పుడు మీరు పెట్టుకున్న లక్ష్యం వైపు మీరు వెళ్ళలేకపోవచ్చు. మీరు ఒక హ్యాబిట్ను ప్రారంభించి దానినే అంటుకుని ఉంటే మీరు ఆ హ్యాబిట్ నుంచి నిష్క్రమించాలని భావించే రోజులుంటాయి. మీరు ఒక బిజినెస్ ప్రారంభించినప్పుడు మీకు కనబడని ఎన్నో విషయాలుంటాయి. ఎప్పుడైతే మీరు అందులోకి ప్రవేశించారో మీ ఇష్టానికి, వ్యాపార మనస్తత్వానికి, ఇంకా ఇతరత్ర అనేక విషయాలలో నిజమైన వ్యాపారస్తుడికి మీకు అనేక వైవిధ్యాలు బయటపడతాయి. మీరు జిమ్లో ఉన్నారు. మీకు సరిపడని అనేక వ్యాయామ పరికరాలు ఉంటాయి. రాయడానికి సమయం వచ్చినప్పుడు టైపింగ్ వస్తే బాగుండు అనిపించే రోజులుంటాయి. ఇలాంటి విషయాలు బాధించేటప్పుడు లేదా బాధాకరంగా ఉన్నప్పుడు దానిలోంచి బయటపడే విషయంలో ఒక ప్రొఫెషనల్కి మరియు ఒక ఔత్సాహిక వ్యక్తికి మధ్య వ్యత్యాసం తెలుస్తుంది. ప్రొఫెషనల్ నిబద్ధతకు కట్టుబడి ఉంటారు. ఔత్సాహికులు జీవితాన్ని దారికి తెచ్చుకుంటారు.
ఎక్స్పర్ట్స్కి ముఖ్యమైనవేంటో తెలుసు కనుక ఆ ప్రయోజనం కోసం పనిచేస్తారు. ఔత్సాహికులు జీవిత అత్యవసర పరిస్థితుల ద్వారా ముందుకు వెళ్తారు. ఆథర్ మరియు మెడిటేషన్ టీచర్ అయిన డేవిడ్ కేన్ తన విద్యార్థులను ఫెయిర్ వెదర్ మెడిటేటర్స్ వైపు వెళ్లకుండా ఉండటానికి ప్రోత్సహిస్తాడు. అదేవిధంగా మీరు ఫెయిర్ వెదర్ అథ్లెట్ లేదా ఫెయిర్ వెదర్ రైటర్ లేదా మరేదైనా అవ్వాలనుకుంటున్నారు. ఒక హ్యాబిట్ మీకు నిజంగా ముఖ్యమైనదైనప్పుడు మీరు తప్పక ఏ మానసిక స్థితిలోనైనా దానికి కట్టుబడి ఉండటానికి సిద్ధంగా ఉండండి. ఎక్స్పర్ట్స్ కూడా మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు కూడా చర్యలు తీసుకుంటారు. వాళ్ళు దాన్ని ఆస్వాదించకపోవచ్చు, కానీ అవి పని జరిగే మార్గం చూపిస్తాయి. నేను చాలా ఫిట్గా భావించిన సందర్భాలు చాలా ఉన్నాయి, కానీ నేను ఎక్సర్సైజ్ చేసినందుకు ఎప్పుడూ చింతించలేదు. నేను చాలా ఆర్టికల్ సరిగ్గా రాసినట్లు అనిపించలేదు, కానీ టైంకి పబ్లిష్ చేయడానికి వెనకాడలేదు. చాలా రోజులు నన్ను విశ్రాంతిగా ఉన్నట్టు భావించాను, కానీ నేనెప్పుడూ ముఖ్యమైన పనుల నుండి విరమించినట్టుగా అనిపించలేదు. అత్యుత్తమంగా మారడానికి ఏకైక మార్గం అనంతంగా ఒకే పనిని పదే పదే చేస్తూ ఉండటమే. ఒక పని ఆకర్షణలో పడాలంటే మీరు విసుగుదల ప్రేమలో పడాలి. అధ్యాయం యొక్క సారాంశం. గోల్డీలాక్స్ రూల్ మానవుల గరిష్ట Motivation ను అనుభవిస్తుందని మనకు చెబుతుంది. మీ సామర్థ్యాన్ని అతి కష్టమైన పనిలో గాని అతి తేలికైన పనిలో గాని ఉంచినప్పటికంటే మీరు సరైన పనిలో ఉంచినప్పుడు ఈ నియమం వర్తిస్తుంది. సక్సెస్కి గొప్ప థ్రెట్ ఫెయిల్యూర్ కాదు, విసుగు. అలవాట్లు నిత్యకృత్యంగా మారినప్పుడు అవి తక్కువ ఆసక్తికరంగా ఉండి విసుగుకు దారితీస్తాయి. Motivation పొందినప్పుడు ఎవరైనా కష్టపడి పనిచేయొచ్చు. ఇది పని ఉత్తేజకరమైనది కానప్పుడు కూడా కొనసాగించగలిగే వైవిధ్యమైన సామర్థ్యం ఇస్తుంది. ఎక్స్పర్ట్స్ నిబద్ధతకు కట్టుబడి ఉంటారు. ఔత్సాహికులు జీవితాన్ని దారికి తెచ్చుకుంటారు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.